Right, welcome back. Madhav గారు ఏమో చెప్తూ ఉన్నారు మీరు.
అంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, బీజేపీ మిత్రధర్మం పాటించలేదు telangana లో, ఒంటరిగా వెళ్తామన్నారు కాబట్టి మేము ఇవాళ బయటకు వచ్చేస్తున్నాం అని.
అవును,
అంటే ఇవాళ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత
ఇద్దరి మధ్యలో తగాదాలు పెట్టాలని కూడా చూస్తుంది మోడీ అని చెప్పేసి అన్నారు.
సరే ఆయన చాలా మాటలు మాట్లాడతారులేండి. ఇవాళ ఎప్పుడైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత ఎప్పుడైతే మాకు ఇక్కడ కొత్త రాష్ట్ర అధ్యక్షులు వచ్చారో ఇమీడియట్గా అప్పుడు చెప్పడం జరిగింది ఏమని, we will go alone, మేము tdp తో పొత్తొద్దు అనేది ఆ రోజే చెప్పారు. మరి ఇవాళ సడన్గా two year two and half years తర్వాత ఇవాళ ఎందుకు గుర్తొచ్చింది ఆయనకి మేము వద్దన్నాం ఒంటరిగా వెళ్తాం అనేది? అంటే ఏంటి, కావాలని బ్లేమ్ గేమ్. ఇవాళ యాక్చువల్గా మీరు చూడండి, tdp ఏ రోజు ఒంటరిగా ఎలక్షన్కి వెళ్ళాల, ఎప్పుడు ఒక పార్టీతో పొత్తు కావాలి, ఇండిపెండెంట్గా వెళ్ళే ఇది లేదు, స్ట్రెంగ్త్ లేదు. ఎప్పుడు ఇంకొక పార్టీ, అది చిన్న చితక పార్టీ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక నేషనల్ పార్టీ కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఇంకొక మాట చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అంటే మేము కర్ణాటకలో ఎంత ఎఫెక్టివ్గా చేసాము అంటే బీజేపీని పవర్లోకి రానికుండా చేసాము, మేము అక్కడ ఒక నలభై స్థానాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగామని మాట్లాడారు.
ఇన్ఫ్లుయెన్స్ చేసాం ప్రభా
ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మీరు ఇందాక ఇంట్ర ఇంట్రడక్షన్లోనే చెప్పారు జాతీయ పార్టీ అధ్యక్షుడని. అంటే ఏంటి, ఆ పార్టీ జాతీయ పార్టీ, అండమాన్ నికోబార్లో కంటెస్ట్ చేస్తుంది, కానీ వెళ్ళి కర్ణాటకలో మాత్రం కంటెస్ట్ చేయలేదు. ఇవాళ ఇరవై ముప్పై చిల్లర సీట్లు వచ్చిన దేవే కుమారస్వామి సీఎం అవుతారు.
కోసం
మరి మీరు కంటెస్ట్ చేసి నలభై స్థానాలు మీరు అక్కడ ఫేట్ మార్చగలిగిన వాళ్ళు, ఆ నలభై స్థానాలు మీరే గెలిచి మీరే అక్కడ తెలుగుదేశం నుంచి ఒక సీఎం క్యాండిడేట్ని పెట్టుండొచ్చు కదా. అంటే ఇవాళ మాట్లాడడానికి మాత్రమే అక్కడ ఆయన ఉన్నారు. ఇవాళ మహాకట్టుబంధనో ఇంకో కట్టుబంధనలో ఎన్ని కట్టుబంధనలు చేసుకున్నా ఇవాళ మనం చూసాం అక్కడ కర్ణాటకలో వీళ్ళందరూ ఒక దాని మీదకి వచ్చారు. కానీ నో కాన్ఫిడెన్స్ మోషన్ అప్పుడు ఏమైంది, అందరూ ఏమయ్యారు మరి? ఇవాళ మాకు నంబర్స్ ఉన్నాయి నంబర్స్ ఉన్నాయని చెప్పుకున్నారు కదా, మరి ఏమయ్యారు ఈ నంబర్స్ అన్నీ ఏమైపోయినాయి చెప్పండి? అంటే నేను అనేది ఒకటిగా, ఇవాళ ప్రజల్ని ఇన్ని సంవత్సరాల నుంచి మీరు మోసం చేశారు, ఇంకా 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 మోసం చేయబాకండి. అట్లీస్ట్ now ఇవాళ ఒక పర్ఫామ్ చేసే గవర్నమెంట్ సెంటర్లో ఉంది. ఆ గవర్నమెంట్కి ఇవాళ మోదీ గారికి ఉన్నంత ఇది ఎక్కడా లేదు, ఆయనకున్నంత ఆదరణ. రోజు మనకి ఎన్నో సర్వేలు వస్తున్నాయి, ఎంత పర్సంటేజ్ ఆయన వైపు ఉన్నాయి.
రోజు రోజుకు తగ్గిపోతుందని చెప్పేసి చెప్తున్నారు కదా గ్రాఫ్ తగ్గి.
సరే, రోజు రోజుకి నిజంగానే మోదీ గారికి తగ్గిపోతే ఇవాళ వీళ్ళందరూ మహాకట్టుబంధనలని అసలు ఎప్పుడు కొట్టుకునే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఏంటి, లేకపోతే మాయావతి గారు ఏంటి, లేకపోతే ఎల్డీఎఫ్ ఏంటి, లేకపోతే congress ఏంటి,
హరీష్ గారు ఇప్పుడు
krishank
వీళ్ళందరూ కలవటం ఎందుకు? ఇవాళ మాకు గ్రాఫ్ పడిపోతుంది కదా, మా గ్రాఫ్ పడిపోతున్నప్పుడు మీరు ఎందుకు మరి అందరు కలవటం మమ్మల్ని?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వీళ్ళేదో పెద్ద బీజేపీ వచ్చేసింది, మేము బీజేపీ సోలోగా వచ్చింది అని చెప్పుకుంటున్నారు వీళ్ళు.
మేడం చెప్తున్నట్టు
దాని తర్వాత సంఖ్య వచ్చినాక ఈ అహంకారం పెరిగింది, కానీ వీళ్ళు మర్చిపోతున్నారు, వీళ్ళు కూడా పొత్తులతోనే వచ్చారు. ఎన్డీఏ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా పొత్తులే చేసుకున్నారు. ఇవాళ ఏదో మోదీ గారి సైజ్ పెరిగింది, ఆ సంఖ్య వచ్చింది అనగానే మేము బీజేపీ పొత్తులేంటిది ఇది, మహాగఠబంధన్ ఏంటిది ఇది అని. మరి గఠబంధన్ అంటే ఏంటిది? అలయన్స్. ఎన్డీఏ అంటే ఏంటిది? National Democratic Alliance. అది అలయన్స్ కాదా ఇవాళ?
Already U P A ఒక అలయన్స్ ఉంది కదా, యూపీఏ ఒక అలయన్స్ ఉంది కదా, UPA alliance ఉన్నా కూడా అక్కడ ఏమీ చేయలేక, UPA alliance ఉన్నా కూడా ఏమీ చేయలేక, అందుకనే ఇవాళ మళ్ళీ ఇంకా వేరే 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 వాళ్ళందరినీ
అందుకే కదా, అందుకే P D P bye, T D P bye, Shiv Sena bye, T D P bye. మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదమ్మా.
పర్లేదు పర్లేదు.
తీసుకుంటున్నారు.
P D P bye, Shiv Sena bye, T D P bye, next Narendra Modi గారు కూడా బాయ్.
ఇప్పుడు
సింపుల్గా అర్థం.
రైట్,
సరే చూద్దాం, ప్రజలు చెప్తారు మీకు.
నేను అనేది ఏంటంటే మాదే మాదే లే చెప్తా
ఇవాళ రాహుల్ గాంధీ గారు ఎక్కడ ఉన్నారో ప్రజలు చెప్తారు, ఆయన అక్కడే ఉంటారు.
ఏ శివుని దగ్గర ఉన్నారండి, అది కూడా మీకు
అమ్మా,
అదే తెలుసు, అదే తెలుసు, అదే తెలుసు, అదే
తప్పేనా? అది కూడా రాజకీయమేనా అండి?
ఇప్పుడు
ఏ మీరేనా మతాలు మీరే చేయాలన్నా?
తెలుసు, తెలుసు.
మాకుండదా భక్తి?
ఇదిగో
మీ మీరు ఎలక్షన్లప్పుడు మీరు ఎలక్షన్లప్పుడు జంజాలు వేసుకుని తిరుగుతారని అందరికీ తెలుసులేండి.
శివభక్తి రాహుల్ గాంధీ గారికి ఉండదా? మాకుండదా?
మాధయ్య గారు చెప్తున్నారు ఇప్పుడు ఏంటంటే, నిన్ననే ఏదో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ గురించి మాట్లాడుతున్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడనే జనరల్ బాడీ సమావేశం జరిగింది. జనరల్ బాడీ సమావేశం లోపల పత్రిక మీడియా సాక్షిగా చెప్పడం జరిగింది, బీజేపీ పార్టీ మనతోటి పొత్తు పెట్టుకున్న తర్వాత telangana ప్రాంతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల అనంతరం మేము ఈ పార్టీతోటి దూరం పోతామనేటువంటి మాట మాట్లాడినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే విషయం అమిత్ షా గారు కూడా చెప్పారు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ లోపల మాత్రం మేము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటాం, telangana ప్రాంతంలో మాత్రం మేము ప్రత్యేకంగా మేము ఒక శక్తిగా
కానీ ఇప్పుడు రివర్స్ అయిందా?
నేను చెప్పింది అదే,
ఎదుగుతామనేటువంటి మాట మీరు
అది కాదు,
నేను చెప్పింది
మాట్లాడినారు.
మనం వేరే
అదే.
నే నే ఈ చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడిన మాట కాదు ఇది, సంవత్సరం కింద మాట్లాడినారు,
మాట్లాడదాం.
ఆయన నిన్న చేసిన
రైట్, కాదు
సంవత్సరం కింద
కమెంట్స్ గురించి,
అది
జనరల్ బాడీ
నిన్న
కాదు క్రిషాంక్
మీటింగ్లో మాట్లాడినారు.
ఆయన మాట్లాడిన కమెంట్స్ గురించి
మొబైల్ ప్లీజ్, అది వదిలేదు.
ఇవాళ
ఇప్పుడు ఈరోజు
నేనన్నా ఇవాళ ఏదో మీరు మిత్రధర్మం పాటించలేదు
తెలుగు రాష్ట్ర ప్రజలకు అన్యాయం
ముందస్తు ఎన్నికలు రాబోతున్నాయని
కాబట్టి వ్యతిరేకంగా
చేస్తున్నది మోడీ గారు
చెప్పేసి వన్ ఇయర్ నుంచి
అంటే
అనేటువంటి విషయాన్ని ఆయన
uttam
మరి రెండున్నర సంవత్సరాలు
చెప్పారు.
kumar రెడ్డి పదే పదే
ఎందుకు ఎన్డీఏలో ఉన్నారు
చంద్రబాబు నాయుడు గారిని
చాలా సభలో చెప్పారు.
అంటున్నా నేను.
అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు telangana లో మోసం చేస్తున్నారనే మాట మాట్లాడినారు నిన్న.
ఎస్, ముందస్తు ఎన్నికలు వచ్చాయి, ప్లీజ్ ఒక నిమిషం అండి, ముందస్తు ప్లీజ్ ముందస్తు ఎన్నికలు వచ్చాయి. ఆల్రెడీ వాళ్ళు నూట ఐదు మంది అభ్యర్థులను ప్రకటించారు, ప్రచారంలో దూసుకుపోతున్నారు. కానీ మీరు ముందస్తు వస్తాయని చెప్పేసి మీరే వన్ ఇయర్ ముందు చెప్పిన మీ uttam kumar రెడ్డి ఇప్పటి వరకు ఒక ప్రచారం స్టార్ట్ చేయలేదు, అభ్యర్థులను ప్రకటించలేదు. అంటే వెనకబడుతున్నట్లు కనపడట్లేదా?
ఒకటి నియోజకవర్గ స్థాయిలో అందరు అభ్యర్థులు ఎప్పటి నుంచో వాళ్ళు, ఎందుకంటే ఆపోజిషన్గా మేము పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళు నియోజకవర్గాల్లోనే ఉన్నారు. పేర్లు చెప్పమంటే మొత్తం పేర్లు చెప్తాం మీకు. ఇంకొకటి, టీఆర్ఎస్ని చూసుకొని వేరే పార్టీలు పనిచేయగలండి. వాళ్ళు అనౌన్స్ చేసారు కదా అంటే చూస్తున్నాం ఎన్ని నియోజకవర్గాలు ఎన్ని నిరసనలు అవుతున్నాయో.
అంటే అంటే ముందస్తు ముందస్తు వస్తు
మీరు పేర్లు చెప్తే
మేము
ముందస్తు వస్తున్నాయని చెప్పి
మేము లేని పని వస్తాయి.
మేము ఖచ్చితంగా
ఇప్పుడు మీరు పేర్లు చెప్తే ఎట్లా,
చెప్పిందే మీరు కదా ఫస్ట్ వన్ ఇయర్.
చూడండి, blue print blue print already మా దగ్గర రెడీగా ఉన్నది.
ఇప్పుడు లేని పని గొడవలు అవుతాయి.
కానీ ఈ రోజు ఏంటిదంటే రాజకీయ పునరేకీకరణ జరుగుతున్నది కాబట్టి వాళ్ళకు కొన్ని సీట్లు పోబోతున్నాయి. జనసమితి కానివ్వండి, సిపిఐ ఎవరు వస్తారో అనేది ఇవన్నీ అంచనాలు వేసుకొని ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాము.
అంటే మీరు అభ్యర్థులను ప్రకటించే లోపు ఎలక్షన్స్ వస్తా
తొందరపాటు పడ్డది trs. ఎందుకు తొందరపడ్డారో కూడా ఎవరికి తెలియదు. ఈ రోజు కూడా రాష్ట్ర రాజేష్ రాజేష్ గారు trs వాళ్ళకి తెలిస్తే కాదు, telangana సమాజానికి తెలియాలి.
తొందరనే ఎలా అనుకుంటారు వాళ్ళు క్యాండిడేట్లను ప్రకటించే వాళ్ళు వెళ్ళి పనులు చేసుకుంటున్నారు కదా.
మీరు ఒక ఓటింగ్ ఒపీనియన్ పెట్టండి, ఎందుకు ఈ రాష్ట్రము ఎన్నికలకు పోయింది అని ప్రజలను అడగండి. ప్రజలకు కూడా అర్థం అవ్వట్లేదు, ఎవరికి అర్థం అవ్వట్లేదు, ఖచ్చితంగా క్లారిటీ
అంటే క్లారిటీ ఇవ్వలేదంటారు ముఖ్యమంత్రి, ఎందుకు వెళ్ళాడని
అసలు ఎందుకు రద్దు చేశారనేటువంటి చెప్పలేకపోయింది కదా.
ఇవ్వలేదు. వాళ్ళని చూసుకొని మేము రాజకీయాలు చేయం, కానీ ఖచ్చితంగా అభ్యర్థులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, నియోజకవర్గాలలో పనిచేస్తున్నారు. వాళ్ళు బయటికి
అంటే ప్రకటించ అంటే బయటికి చెప్పలేదు కదా, మీరు ఆల్రెడీ చెప్పేశారా?
ప్రచారం ప్రచారం అనేది అడ్వర్టైజ్మెంట్ కాదు, గ్రాస్ రూటెడ్లో ఖచ్చితంగా అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఇండికేషన్ ఉన్నది, అందరు
మరి చెప్పారా మీరు పని చేసుకుంటున్నారు అంటున్నారండి. మరి ఎందుకు మరి ప్రక
మీకుందా?
సిద్ధంగా ఉన్నారు,
మీకుందా?
మరి ఎందుకు
ఖచ్చితంగా ఇండికేషన్ ఉన్నది.
మీకుందా?
ప్రకటించట్లేదు మరి?
ఆయనకుందా అంటలేండి.
కంటోన్మెంట్లో congress ని గెలిపించుకోవాలనే ఒక ఇండికేషన్ మాకున్నది,
అంటే మీకు కూడా చెప్పాడా?
అంతేగాని మీరు క్యాండిడేట్ అని మాత్రం కాదు
కార్యకర్తలు అందరు సిద్ధంగా ఉన్నారు.
మీకు కూడా చెప్పారా నేనే క్యాండిడేట్ అని చెప్పారా మీకు
కదా.
అంటే భారతీయ జనతా పార్టీ డిసైడ్ చేస్తుందా
కూడా?
లే వన్ మినిట్
నేను
మీరుండి
కాదు, మీరు చెప్పారు
కంటోన్మెంట్ congress
ఆల్రెడీ అందరు
రాజేష్ గారు,
కదా లిస్ట్ ఉందని, మీ పేర్లు చెప్తా
సంతోషం, చాలా సంతోషం.
అందరు మేము అందరికీ
అన్నారు కదా,
నన్ను
చెప్పేసామని చెప్పేసి మీరు చెప్తున్నారు
మీ పేర్లు చెప్తా అన్నారు కదా, మొత్తం మీ congress లిస్ట్ పేర్లని మీరు చెప్తా
నన్ను నన్ను ఒక
మా దగ్గర. నేను అదే
అన్నారు ఇక్కడ.
నన్ను నన్ను అభ్యర్థిగా బీజేపీ వాళ్ళు నన్ను ప్రకటిస్తున్నారంటే సంతోషం.
చెప్పండి, మీ పేరు ఉందా చెప్పండి.
కాదు కాదు మీరేం చెప్పారంటే ఎస్ అందరు పనులు చేసుకుంటున్నారు మేము చెప్పేసామని అంటున్నారు కదా, మరి చెప్పారా నిజంగానే?
రాజేష్ గారు రాజేష్ గారు
మరి మీకు కూడా చెప్పారా?
నేను చెప్తానండి,
సమీకరణలు
వస్తున్నా.
నేను చెప్తా.
సమీకరణలు ఇగోండి, trs వాళ్ళు చూడండి, మీరు బీజేపీ ఉన్న సీట్లలో అనౌన్స్ చేయలేదు.
మీరు అన్ని స్థానాల్లో అభ్యర్థులు పని
మేము ఓపెన్గా చెప్తున్నాం,
కాదు కాదు,
చేసుకుంటున్నారు అంటే రేపు మరి రేపు మహాకూటమి ఏర్పడితే
మేము మేము
uttam kumar రెడ్డి గారు ఉన్న సీటు,
వాళ్ళందరికీ త్యాగం చేయాల్సి వస్తుంది కదా.
మాకు ఈ కూటమిలో
uttam kumar రెడ్డి గారు ఉన్న చోట trs ఏమైనా అభ్యర్థిని ప్రకటించిందా?
పేరు వస్తుంది, ఆల్రెడీ
అంటే
ఎందుకు పద్మావతి కూడా
పేరు వస్తున్నది,
ఇవాళ కాదు కాదు
ప్రకటించలేదు జాన్?
పేరు వస్తున్నది, మీరు కూడా పెట్టలేదు కదా.
కాదు కాదు ఇవాళ ఈయన ఈయన ఏమన్నారు, ఇప్పుడు బీజేపీ ఉన్న చోట trs అభ్యర్థిని ప్రకటించలేదండి. మరి ఉప్పల్ ఏమన్నా congress అభ్యర్థా?
అడగండి మరి, శంకరమ్మ శంకరమ్మ శంకరమ్మకి ఎందుకు ఇవ్వలేదో అడగండి మీరు.
ఉప్పల్ మా ఎన్విఎస్ఎస్ గారు బీజేపీ అభ్యర్థి కాదా? మాట్లాడండి దాని గురించి.
రైట్
ఏం
ఇప్పుడు
ఇప్పుడు
మాట్లాడతారు
రాకేష్
అక్కడ అక్కడ మోడల్ mayor గారు ఎక్కడున్నారు,
మీరు కాదండి, one minute one minute one
రాకేష్ గారు
Hyderabad mayor గారు ఎక్కడున్నారు చెప్పండి.
minute ఉన్నారు ఇక్కడనే ఉన్నారు కానీ
అడగండి.
అంటే ఒకటేంటంటున్నారు, ఎందుకంటే బీజేపీ ఉన్న స్థానాల్లో ఎక్కడ కూడా trs పోటీ చేయట్లేదు అంటే అభ్యర్థులను ప్రకటించలేదు అని చెప్పి
వన్ మినిట్ అండి. లేదు రాజేష్ గారు, రాజేష్ గారు మీ మీరు మీరు అడిగిన చర్చ మీరు అడిగిన చర్చ త్రిశాంక్ గారిని మీ అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారని అడిగారు.
ఇవాళ ఉప్పల్ ఉప్పల్
మా అభ్యర్థులు ఎక్కడున్నారు, మా
చేస్తాం, ప్రకటిస్తాం.
ప్రకటించ
దగ్గర ఎవరెవరు ఏడికి పోయారు, ఇవి కాదు. నేను ఏమంటున్నానంటే త్రిశాంక్ అన్నట్టు బ్లూ ప్రింట్ ఉండని బ్లాక్ ప్రింట్ ఉండని, పాపం లాస్ట్ టైం బ్లూ ప్రింట్ ఉండే బ్లాక్ ప్రింట్ వచ్చేసరికి త్రిశాంక్ పేరు ఎగిరిపోయింది.
ఇప్పుడు అక్కడంటేనే వాళ్ళు ఆల్రెడీ పని చేసుకుంటున్నారు, నాకు నూట నూట ఐదు మంది ప్రకటించారు, వాళ్ళు వెళ్ళిపోయారు.
లేలే వన్ మినిట్, లేలే రాజేష్ గారు, రాజేష్ గారు
మీ దగ్గర ఇప్పటి వరకు ఇంకా ఓ కొలికి రాలేదు.
ఆ నూట ఐదు అట్లనే
one minute, Trishank
రాకేష్ రాకేష్ గారు
intact ఉంటాయా చూద్దాం.
one minute. నేను ఏమంటానంటే లాస్ట్ టైం వచ్చిన బ్లూ ప్రింట్లో త్రిశాంక్ పేరు ఉండే, తర్వాత బ్లాక్ ప్రింట్ వచ్చింది, దాంట్లో త్రిశాంక్ పేరు ఎగిరిపోయింది, మారిపోయింది మారిపోయింది కాబట్టి లాస్ట్ టైం మిత్రుడు పాపం కంటెస్ట్ చేయలే.
అంటే గాంధీ భవన్ వచ్చే వరకు మారిపోతుందా? ఓకే.
అప్పుడు మా దాంట్లోకి సుమన్కు, కిషోర్కు, పిడమర్తి రవికి ఇచ్చిన పని.
ఈసారి పని చేసుకుంటున్నాడు క్రిషాంక్, కన్ఫర్మ్ ఇచ్చంట.
అరే మళ్ళీ బ్లాక్ ప్రింట్ వచ్చింది అనుకో, లేలే లేలే వన్ మినిట్, అంటే కాదు త్రిశాంక్ నువ్వు పని చేయి, నేను వద్దంటాను.
పార్టీ పార్టీ విధేయత, పార్టీ విధేయత ముఖ్యం, పార్టీకి పనిచేయడం, పార్టీని గెలిపించుకోవడం ముఖ్యం.
అంతకుముందు బ్లూ ప్రింట్లు ఉండి బ్లాక్ ప్రింట్ వచ్చినప్పుడు పోయినప్పుడు మళ్ళీ బ్లాక్ ప్రింట్ వచ్చింది అనుకో, ఢిల్లీ నుంచి బ్లూ ప్రింట్ వస్తే గాంధీ భవన్ నుంచి బ్లాక్ ప్రింట్ వెళ్తుంది బయటికి. ఆ బ్లాక్ ప్రింట్లో మళ్ళీ లేలే మేమేమ మేమేమంటున్నామంటే మాది ఒకటే ప్రింట్.
అంటే ఇప్పుడు మీ దగ్గర కూడా అంటున్నారు రాకేష్ గారు, మీరు ఇచ్చే నూట ఐదు ఉంది కదా లిస్టు, నూట ఐదు లిస్టు ప్రకటించాడు తప్ప లాస్ట్ వరకు బీఫామ్ ఇచ్చే విషయంలో మాత్రం చాలా
వారసుడిగా
ఎవరు చెప్పారు?
మందికి గల్లంత అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతుంది. అది ఏ పార్టీ వీళ్ళే అంటున్నారు అందరూ.
ఎవరు చర్చ చేసిర్రు? మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళు అంటారు ఎందుకంటే వాళ్ళ దాంట్లో జరుగుతాయి కాబట్టి ప్రతి దాంట్లో జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తారు.
మేము అడుగుతున్నాం, చూద్దాం.
మేము ఒకటే చెప్తున్నాం, ఏ ఏదైతే ఉన్నదో మా
రాకేష్ గారిని మళ్ళీ అడుగుతాం కదా, మళ్ళీ మార్చిన తర్వాత.
అంటే ఈ లిస్టు మారదంటారు మీరు ఖచ్చితంగా.
మా ముఖ్యమంత్రిగా లేలే ఒకటే చెప్తున్నాండి, ఈ ఈ లిస్టు మారదు, ఆల్రెడీ ప్రకటించిన
రాకేష్ చెప్పండి, రాకేష్ గారు మారదంటారా? లాస్ట్
వింటున్నారా అభ్యర్థులారా?
వాళ్ళే కండక్ట్ చేస్తారు. అభ్యర్థులు ఏంది అందరికీ చెప్తున్నా, ఇప్పుడు ఏదైతే లిస్టు ప్రకటించినామో ఆ లిస్టుతోటే పోతాం. దమ్ము ధైర్యం ఉంటే మీ లిస్టు ప్రకటించుకొని రారు.
బొడిగ శోభక అయ్యో రాకేష్
ఎవరు వద్దన్నారు?
వన్ మినిట్, మేము ఇయ్యని దానికి లేలే వన్ మినిట్ నువ్వు అడిగినావు నేను చెప్తా.
చూడు జరా, వాళ్ళందరూ ఉన్నారుగా.
ఏమంటున్నా అంటే మొన్న కొండ సురేఖ ప్రెస్ మీట్ పెట్టింది, నా ఒక్క సీటే అడిగినా నేను ఏం అడగలే అంటే నీ ఒక్క సీట్లో క్యాండిడేట్ కూడా డిక్లేర్ చేయలేదు. మరి డిక్లేర్ చేయకముందు నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావు అక్క? నువ్వు నువ్వు చెప్పిన ప్రెస్ మీట్ ఏంది? నువ్వు నా ఒక్క సీటే నేను అడిగినా ఎవరిది అడగలే అన్నది.
ఎందుకు అనౌన్స్ చేయలేదు?
ఎందుకు అనౌన్స్ చేయలేదని అడిగింది.
అంత సీనియర్
ఇప్పుడు
రైట్, ఎవరికి
నాయకురాలు, మాజీ
ఆమె ఏం ఆమె
సీనియర్?
మంత్రిగా
ఏం ప్రెస్ మీట్
ఎవరికి సీనియర్?
చేసింది,
మా పార్టీ
పెట్టిందంటే కేటీఆర్
బీసీ బీసీ
సీనియరా?
మాట్లాడాడు, కేటీఆర్ ఏది కావాలక్క
మహిళ, బీసీ
మా
అంటే ఇస్తా,
మహిళ
పార్టీలో సీనియరా? మా పార్టీలో సీనియరా కాదు కదా. మా పార్టీకి ఒక విధి విధానాలు ఉంటాయి. మేము పదిహేను టికెట్లు డిక్లేర్
రాజకీయాలకు ఆమె సీనియరు.
మేము రెండు ఇవ్వలేము, ఒక ఒకటే ఇస్తామని చెప్పేసి కేటీఆర్ అన్నారు, కానీ ఎస్ అని చెప్పింది, కానీ ఆ ఒకటి కూడా ప్రకటించలేదని
చేయాలి. వన్ మినిట్ అండి. అరే వాళ్ళు అడిగి లేలే వన్ మినిట్,
మూడు
చెప్పేసి ఆమె పెట్టింది ప్రెస్ మీట్.
లేలే వన్ మినిట్ అండి,
సార్లు ఎమ్మెల్యేగా చేసింది, ఒక మహిళా మంత్రిగా
మంత్రిగా పనిచేసింది,
వన్ మినిట్. నేను ఏమంటానంటే ఆమె మూడు సీట్లు అడిగినా ఆమెనే చెప్పింది కదా మూడు.
చేసింది, కనీసం గౌరవం అయితే వరకు ఇవ్వలేదు కదా.
వన్ మినిట్ అండి.
మేము ఒకటే ఇవ్వగలమని చెప్పిన తర్వాత దానికి కూడా ఓకే అని చెప్పాను నేను, అయినా నన్ను ప్రకటించలేదు అని చెప్పేసి.
అవునండి, ఒక లేలే లేలే వన్ మినిట్ ఓకే అని చెప్పింది చెప్పింది ఎప్పుడు? లిస్ట్ అనేది రాత్రి రాత్రి ప్రిపేర్ కాదు కదా. నేను ఏమంటానంటే ఫస్ట్ మూడు అడిగినా మన ఆమెనే ఒప్పుకున్నది కదా, అక్కనే ఒప్పుకున్న తర్వాత మూడు అడిగినామని ఒప్పుకున్న తర్వాత లేలే ఎస్
మరి బొడిగ శోభ ఎందుకు ప్రకటించలేదు?
తుమ్మల నాగేశ్వర గారు మీ పార్టీ సీనియరా?
రైట్.
తుమ్మల నాగేశ్వర గారు మీ పార్టీ
ఏది
అలా అంటే చాలా మంది
సీనియరా?
తప్పకుండా అండి, చాలామంది ఉన్నారు.
ఉన్నారులేండి, చాలా మంది తలసాని
అంటే కాదు, ఒక మహిళని, బీసీ మహిళని మీరు అలా మాట్లాడారు మా పార్టీలో సీనియర్ అని.
మేమేమంటున్నామంటే లేలే బీసీ అక్క నీకు సంగతి చెప్పన్నా, ఇంకో నలుగురు
మరి తుమ్మల నాగేశ్వర గారు మీ పార్టీ సీనియరా?
ఒక తుమ్మ ఒక తుమ్మల
మహిళలకు కూడా
అలా
ఎందుకండి చాలా మంది.
డిక్లేర్ చేసినాం మరి అట్లా కాదు కదా.
మాట్లాడొద్దండి.
ఎస్
ఇవాళ
లేలే వన్ మినిట్
ఎంతమంది మహిళలను
తుమ్మల నాగేశ్వర గారు మా పార్టీ సీనియర్ కాదు కదా.
సరే మీ పార్టీ చేంజ్ చేసుకొని మీరు ఇయ్యండి అక్క, మూడు సీట్లు వేయండి, ముప్పై సీట్లు వేయండి,
కరెక్ట్ కదా మీరు.
మే మే మా గురించి కాదు, మీరు చెప్పండి.
వద్దంటలేం కదా. మేమేమంటున్నాం లేలే మేమేమంటున్నాం అంటే నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చేసి లేలే కాదు ఎవరు అక్క రాజకీయాలల్లా బీసీయా ఓసీయా ఎస్సీయా ఎస్టీ అని ఉన్నది.
ఇప్పుడు అన్నారు కదా ఒక బీసీ మహిళని మా పార్టీ సీనియరా అని అడిగారు. మరి తుమ్మల నాగేశ్వర గారు మీ పార్టీ సీనియరా చెప్పండి. మరి ఎందుకు మీరు అందరినీ
రాజకీయాలలో క్యాండిడేట్లే,
అరే మరి సామాజిక
విభజిస్తున్నారు? మీరు
దాని కులాన్ని
న్యాయం
ఎందుకు
మతాన్ని
ఎందుకు?
విభజిస్తున్నారు ఇక్కడ
ఆపాదించుకుంటే
నేను అనేది
అట్లా?
ఆపాదించుకోరు మీరు మీరు ఆపాదించుకోరు.
అందుకే మహా సామాజిక నేను అనేది అంటే ఓన్లీ దొరలే పరి దొరలే
మేమేమంటున్నామంటే ఎలక్షన్ పబ్లిక్ ఓటేయాలి,
దానం
పరిపాలిస్తామని
పబ్లిక్
నాగేందర్ గారు
చెప్తున్నాడు.
ఓటేయాలి. వన్ మినిట్ అండి,
వచ్చేటప్పుడు బీసీ నాయకుడు,
రాజేష్ గారు ఏం
మేమేమంటున్నాం
కొండా సురేఖ గారు
చెప్తున్నారంటే,
మేమేమంటున్నాం
వెళ్ళేటప్పుడు బీసీ కాదు.
రాజేష్ గారు చెప్పేది ఏంటంటే ఓన్లీ దొరలే
నేనేమంటున్నా వన్ మినిట్ నేనే చెప్తున్నా.
మహిళల పట్ల
పరిపాలన చేస్తారు అనేటువంటి చెప్తున్నాడు.
అవును, మీ
మహిళల పట్ల trs
ఏ సామాజిక
చంద్రబాబు నాయుడు దొరగా, మీ
పట్ల ఇదే ఇది.
వర్గం లేదు అని
చంద్రబాబు నాయుడు
మహిళల
చెప్తా ఉన్నాడు.
బీసీనా?
పట్ల ప్రతి ఒక్కరు
సామాజిక చెప్తా
మీ చంద్రబాబు నాయుడు
trs ఇలానే
ఉన్నాడు.
రాకేష్ రాకేష్
బిహేవ్ చేస్తారు.
ఎస్సీలద్దు,
రాకేష్ గారు
సీఎం గారి దగ్గర నుంచి వీళ్ళ దగ్గర, ఆయన కూడా
ఎస్టీలద్దు, బీసీలద్దు, మహిళలద్దు.
దానం నాగేందర్
ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఇలా
అది
మా మాధవ్
దానం నాగేందర్ బీసీనే కదా,
మాట్లాడటం
మాధవ్ గారు చెప్తున్నారు
ఎంత దౌర్భాగ్యం ఇది.
చెప్పండి,
మహిళల పట్ల ఏం చెప్తున్నారండి మీరు? మీరే చెప్పండి, మేము ఎందుకు చెప్పాలి?
మహిళల పట్ల kcr గారి దగ్గర నుంచి చివరికి ఇవాళ రాకేష్ గారు కూడా ఇలా మాట్లాడతారని నేను అనుకోలే.
దానం నాగేందర్ వచ్చేటప్పుడు బీసీ, కొండా సురేఖ గారు పోయేటప్పుడు బీసీ కాదు.
ఆయన కూడా ఒక బీసీ బిడ్డే, ఆయన ఇలా మాట్లాడతారని నేను అనుకోలే.
మేమేమన్నాం? లేలే కాదు, వన్ మినిట్ వన్ మినిట్. మీరు అన్నిటికీ లింక్ చేసుకుంటే మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చిన లింక్ చేసుకోరు.
సరే, కొండ సురేఖని ప్రకటించలేదు, మరి బొడిగ శోభను ఎందుకు ప్రకటించలేదు అనేది,
ఏది అక్కడ జరిగినటువంటి ఏదైతే బొమ్మనికి అక్కడ క్యాండిడేట్ డిక్లేర్ చేసినాం కదా, అంటే వాళ్ళ పాత వాళ్ళకి ప్రకటించాలని రూల్ ఉందా ఏంది?
బాబుమోహన్ ఎందుకు ప్రకటించలేదు? ఆయన పేరు ఎస్ అది ఓకే.
మీరు చెప్పినట్టు చేస్తారు. ఒకటి చెప్తున్నా, so so లేలే one మినిట్ వన్ మినిట్ అండి.
So at the same time ఈ ఉన్నోళ్ళకి కూడా ఇస్తారా బీఫామ్ ఇస్తారా అని రూల్ ఉందా ఏంది?
ఎస్, మా పార్టీలో మేము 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 ఒకటే అంటున్నా, త్రిశాంక్ పేరు
ఇదే మాట చెప్తారు రేపు, ఇదే
మళ్ళీ మళ్ళీ
లాస్ట్ టైం పెట్టి ఎందుకు తీసేసారు అని అడిగిరా ఎప్పుడైనా?
నూట ఐదుని మారుస్తారు.
త్రిశాంక్ని అడిగిర్రా?
అడిగిరు మస్తాలు చెప్తారు.
లే కాదు, త్రిశాంక్ని అడిగిర్రా లాస్ట్ టైం నీ పేరు ఉండే ఎందుకు తీసేసారు? ఫస్ట్ లిస్ట్లో పేరు వచ్చింది, సెకండ్ లిస్ట్లో నీ పేరు ఎందుకు లేదు?
అదే అది వాళ్ళ నిర్ణయంలే.
మరి నువ్వు నా నిర్ణయాన్ని అడుగుతావు కానీ వాళ్ళ నిర్ణయాన్ని అడగవా?
మీరు సామాజిక కోణం
అంటే trs లేదు అడగచ్చు కానీ,
కాదు రాకేష్ గారు, నేను అదే ఎవరి నిర్ణయం
మాట్లాడుతున్నప్పుడు, మీరు
trs లేదు అడగచ్చు కానీ
ఎవరి
సామాజిక కోణం
లేలే
నిర్ణయం వాళ్ళదిలే. నేను ఏమంటున్నా, ఇప్పుడు మీరు ప్రకటించిన అభ్యర్థులు ఏది ఉందో అది మళ్ళీ చివరి వరకు
మాట్లాడుతున్నప్పుడు నేను చెప్పేది
ప్రకటించిన తప్పకుండా ఉంటుంది, ప్రకటించిన అభ్యర్థులు ఉంటుంది.
ఉంటుంది అని.
మిగతా ప్రకటించిన అభ్యర్థులు అందరూ కూడా అభ్యర్థులను ప్రకటిస్తాం తప్పకుండా. మేమేమంటున్నాం అంటే మేము ఎలక్షన్లకు పోదామనే పోతున్నాం. ఎలక్షన్లో పోయినప్పుడు ఆ అభ్యర్థితోటి పోతారా ఇంకో అదంతా మీకెందుకండి డౌట్? మా పార్టీలో మేము డిక్లేర్ చేసినాం, అయిపోయింది. వాళ్ళు పని చేసుకుంటారు గ్రౌండ్లో. ఆ పని చేసుకుంటే వాళ్ళు ఎందుకు పని చేసుకుంటారు? మీరు పని ఆపుర్రి, ఇంకోళ్ళు వస్తారు కొత్తగా, ఎవ్వరు రారు, వాళ్ళే ఉంటారు, వాళ్ళే కంటెస్ట్ చేస్తారు.
రైట్ బుచ్చిలింగం గారు, ఎస్ ఈరోజు మీరు పొత్తుల విషయానికి సంబంధించి చర్చ జరుగుతుంది కదా, tdp ఎన్ని ఎన్ని సీట్లు అడుగుతుంది యాక్చువల్గా?
నేను అనేది ఏంటంటే మేము దాదాపు ఒక ఎనభై స్థానాల లోపల మా ఇన్ఛార్జీలు కానీ కోఆర్డినేటర్స్ కానీ త్రిసభ్య కమిటీ సభ్యులు పరిపూర్ణమైనటువంటి పటిష్టమైనటువంటి నాయకులు నాయకత్వం ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎనభై నియోజకవర్గాలు ఉన్నాయి.
ఉందా?
మేము ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకున్నాం. మిగతా నియోజకవర్గాల్లో కూడా మా ప్రాతినిధ్యం ఉంది. ఇవన్నిటినీ కూడా మేము బేరీజు వేసుకుని మాకున్నటువంటి పరిస్థితుల లోపల మా polit bureau members, central committee members కూర్చొని దీని మీద ఈరోజు రేపు ఈ కార్యక్రమాన్ని ఒకటి రూపొందించుకోవడం జరుగుతుంది.
అదే అదే
తర్వాత కలిసి వచ్చేటువంటి పార్టీలతోటి డిస్కషన్స్లో పార్టిసిపేట్ అయిన తర్వాత అప్పుడు ముందు పొత్తు, దాని తర్వాత సీట్ల విషయం లోపల ఎక్కడ అనేటువంటిది మేము బలంగా ఉన్నాం. మనం ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే రేపు పొద్దున ఎన్నికల లోపల గెలవాలి. telangana ప్రజల యొక్క ఆకాంక్షలను ఏదైతే telangana ఏర్పడ్డటువంటి క్రమం లోపల telangana కోసం మనం ఏం చేయాలి అని అన్నప్పుడు గెలవాలి.
బుచ్చిలింగం గారు బుచ్చిలింగం బుచ్చిలింగం గారు మనం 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 కర్ణాటకలో చూసాము, తక్కువ సీట్లు వచ్చిన జేడీఎస్ ముఖ్యమంత్రిని కూర్చోబెట్టారు.
గెలిస్తేనే మనం ప్రజలకు సేవ చేయగలుగుతాం. ఎస్,
ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి వస్తే మీరు కింగ్ అవబోతారు, కింగ్ మేకర్ అవబోతున్నారా?
రాజకీయాలలో నెంబర్ గేమే కదా. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల ఇవాళ ఒక
మీరు కూడా ఆశిస్తున్నారా ఒకవేళ మహాకూటమి మేము ఒక సీఎం అభ్యర్థి ఉన్నారా మీ దగ్గర?
అవగాహన అవగాహన అనేటువంటిది ఏర్పాటు చేసేటువంటి క్రమం లోపల వచ్చేటువంటి రేపు జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల మీద అప్పుడున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఏదైనా కానీ పార్టీని కాపాడుకుంటూ ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేసేటువంటి దిశగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. మొదటి నుండి పనిచేస్తుంది, ఇవాళ పనిచేస్తుంది, రేపు పనిచేస్తుంది.
మీరు ఎక్కడ అడిగారు? telangana లో అడిగారా, ఆంధ్రప్రదేశ్లో అడిగారా? tdp
ఆంధ్రప్రదేశ్ telangana
ఆంధ్ర
ఆంధ్రప్రదేశ్లో అడిగారు కదా.
ఆంధ్రప్రదేశ్ telangana రెండు ప్రాంతాలు కూడా ఇవాళ telangana ప్రాంతం లోపల మీరు
తప్పకుండా. అరే telangana కు మేము ఏమంటున్నాం అన్న? అరే తప్పకుండా అన్న,
అంటే
మాట్లాడుతున్నారు.
ఆర్డిఎస్ లైనింగ్ చెప్పిరన్న, చెప్పేది లైనింగ్ను లెటర్ రాసిరు కదా, అది విత్డ్రా చెప్పారు.
ఇవాళ ఎస్ ఆర్డిఎస్ ఆర్డిఎస్ విషయంలో కూడా telangana ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ కాదన్న, లైనింగ్ చెప్పిరన్న.
హైకోర్టు విషయంలో కూడా హైకోర్టు విషయంలో కూడా అక్కడ ఇప్పుడు రమ్మని సిద్ధంగా
ఏడా రెండు వేల పదిహేను
మాధ మాధవ్ గారు ప్లీజ్, మాధవ్
ఉంది. కరెంటు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మీ ముఖ్యమంత్రి
ఎక్కడున్నది?
మాధవ్ గారు,
ఎవరు రద్దు చేసి ఎందుకు
అడుగుమంటే కూడా అడగలేనటువంటి
రాకేష్ రాకేష్
అడుక్కుంటామా మేము? telangana అడుక్కునే పరిస్థితి లేదు.
దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి లోపల మీరున్నారు.
telangana శాసిస్తుంది, ఆశించదు.
సెక్రటరేట్ లోపల కూడా సెక్రటరేట్ లోపల కూడా
నేను చెప్తున్నా కదా, telangana
ప్లీజ్ రా.
సెక్రటరేట్ లోపల కూడా కొన్ని భవనాలను మీకు ఇచ్చినటువంటి చరిత్ర ఉందో తెలుసుకోండి.
పోరాటాల గడ్డ ఇది, అది కాదు కదా. ఎవరిచ్చారు?
సెక్రటరేట్
వీళ్ళేమంటున్నారంటే ఇప్పుడు మీరు తాళాలు
ఎవరిచ్చారు?
లోపల కొన్ని భవనాలు
వేసిపోయిన భవనాలు ఎందుకు
మా అరే మా ఈ telangana గడ్డ, telangana మీరు ఇచ్చేది ఏంటండి మాకు?
ఇచ్చింది, కొన్ని భవనాలు తెలుసుకో తెలుసుకొని పని తెలుసుకోండి.
మీ పార్టీ ఆఫీసే లీజుకి నడుస్తుంది ఈడ మీ ఏడా?
నేననేది నేను కూడా telangana వాడినే, నేను కూడా telangana వాడినే.
కానీ ఆంధ్ర మీరు ఆంధ్రప్రదేశ్ పార్టీలో పనిచేస్తుర్రు, ఆంధ్రప్రదేశ్ పార్టీలో
telangana కోసం పనిచేసినటువంటిది ఉన్నది. telangana కోసం telangana బిల్లు పెట్టమని పాదయాత్ర చేసిన
అదే
పనిచేస్తుర్రు.
చరిత్ర నాకుంది.
జాతీయ పార్టీ అని చెప్తున్నారండి. అది ఒక
మీరే చేసిండ్రు
ఏడ జాతీయ పార్టీ
ఆంధ్రప్రదేశ్ పార్టీ ఉంది కదా, ఒక జాతీయ పార్టీ మాది
అనేటువంటిది మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు.
ఏడ ఎవరు చెప్పారు? ఎలక్షన్ కమిషన్ చెప్పిందా?
జాతీయ.
మీరు మీరు అదే అంటున్నా కదా, అందుకే మీరు ఎక్కడే అందుకే కదా అంతకుముందు జరిగిన ఎన్నికల లోపల కార్పొరేటర్గా పోటీ చేయనటువంటి చరిత్ర trs పార్టీకి ఉందా లేదా?
జాతీయం ఎక్కడండి? ఈడ కార్పొరేట్ ఎలక్షన్లో కనిపించకుండా పోయారు, జిహెచ్ఎంసీలో లేరు. లేలే లేలే మేము ఉద్యమంలో పనిచేసినాం మేము మేము అరే కరెక్టే అన్నా, మీరు
గతంలో జరిగినటువంటి జిహెచ్ఎం ఎన్నికల్లో మీరు కనీసం పోటీ అయినా
ప్లీజ్
ఏమంటారు?
చేసిండ్రా?
మాధవ్ మాధవ్
లేలే
పోటీ అయినా చేసిండ్రా?
గారు ఏంటి ఒక
right, one minute,
మరి ఇంకెందుకు మాట్లాడతారు? అందుకే అంటున్నా,
రాకేష్ Rakesh గారు
India Pakistan లేలే వన్ మినిట్, ఇండియా
ఎప్పుడు మీరు ఉంటారనేటువంటి భ్రమ.
ప్లీజ్ ఒక నిమిషం. రాకేష్
పాకిస్తాన్ లేలే వన్ మినిట్.
రేపు
రాజేష్ గారు,
ఒక బిచ్చ బిచ్చలింగం గారు ఒక నిమిషం.
telangana ప్రజలు కర్రు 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 వాసి వాత పెడతారు, మీరు చూసుకోండి.
భారతదేశానికి స్వతంత్రం రాకముందు పాకిస్తాన్లో కూడా congress పార్టీ ఉండే,
మీరు అర్థమైందా?
వాళ్ళు అదే
ఇప్పుడు congress పార్టీ
మీరేదో
వాళ్ళు అంటేనే అదే
కండక్ట్ అవుతుందా?
మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఉలికి పడుతున్నారు
అట్లనే
మరి ఎందుకు మీరు ఎందుకు భయపడుతున్నారు తెలుగుదేశం పార్టీ అంటే?
tdp అనగానే ఎందుకు ఉలికి పడుతున్నారు అనేది మీరు
పట్టించుకోవట్లేదండి,
అసలే లేదన్న
వదిలేండి వదిలే
మేము అసలు వాళ్ళు మాట్లాడలేదు,
ఎందుకు మాట్లాడుతున్నారు రాజేష్ భాయ్?
వదిలే.
అసలు తెలుగుదేశం పార్టీ
మేము అసలు ఏమంటలేము.
మాధవ్ మాధవ్ గారు ఏంటి బీజేపీ అన్ని స్థానాల్లో పోటీ చేయబోతుందా?
లేదు అని అన్నావు కదా.
ఏంటి ఎప్పుడు మీ లిస్టు ప్రకటించబోతున్నారు? మీ జాతీయ నాయకులు ఎప్పుడు రాబోతున్నారు? ఇక్కడ ప్రచారం లాంటిది ఏమైనా ఉందా?
బీజే ఇవాళ నిన్న అక్కడ ఈ రెండు రోజులు eighth and ninth eighth and ninth national executive జరిగింది.
ఏం చేయబోతున్నారు? ఇప్పటికే trs దూసుకుపోతున్నట్టుంది.
లక్ష్మణ్ గారు ప్రకటించడం జరిగింది. వాళ్ళు అక్కడ అమిత్ షా గారు కూడా ప్రకటించడం జరిగింది. ఏంటి అన్ని స్థానాల్లో బలమైన అభ్యర్థులు నిలబెట్టండి అనేది. రేపు ఫిఫ్టీన్త్న మా సభ జరుగుతుంది ఇక్కడ మహబూబ్ నగర్లో భారీ ఎత్తున. అమిత్ షా గారు వస్తారు డెఫినెట్గా.
మీరు అన్ని స్థానాల్లో అన్నారు. ఒక విషయం నేను ఒక విషయం అడుగుతాను, ఇక్కడ వీళ్ళు అడిగింది అన్ని స్థానాల్లో అని చెప్పేసి బీజేపీ అంటుంది. అసలు అక్కడ అభ్యర్థులు ఎక్కడ ఉన్నారు? బీజేపీకి క్యాండిడేట్సే లేరు కదా అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.
అంటే మాకు దోసుకున్నాళ్ళు దాచుకున్నాళ్ళు అక్కర్లేదు రాజేష్ గారు. మాకు మా పార్టీ కార్యకర్తలు ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా ఒక సిద్ధాంతం కోసం ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. మా కార్యకర్తలే మాకు లీడర్స్. మాకు దోసుకుని దాచుకుని డబ్బులు దాచుకున్న వాళ్ళు వాళ్ళు అక్కర్లే మాకు, మా కార్యకర్తలే.
trs ప్రత్యామ్నాయం మీరేనా?
మేమే ఏంటంటే
trs trs కి ప్రత్యామ్నాయం మీరే ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్ trs కి ప్రత్యామ్నాయం హండ్రెడ్ పర్సెంట్ మేమే అవుతాం, నో డౌట్ అబౌట్ it.
గాలి జనార్దన్ రెడ్డితో నీ అక్కడ ఏం సోపతి నడిచిందో కర్ణాటకలో.
ఇవాళ మేము ఇవాళ ఏదో ఇప్పుడు ముందస్తుకి ఇప్పుడు మొన్న సెప్టెంబర్ సిక్స్త్ డిజాల్వ్ చేశారు కాబట్టి అనేది కాదు, one and half year back మా జాతీయ అధ్యక్షులు
కానీ congress చెప్తుంది trs ఓటేసిన బీజేపీకి వేసినట్టే అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తూ పోతున్నారు కదా అండి.
ఇదే congress కర్ణాటకలో జేడీఎస్కి వేస్తే బీజేపీకి వేసినట్టు అన్నారు. మరి ఎవరితో వెళ్ళి పొత్తు కట్టి ఎవరితో ఇవాళ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేశారు? ఇవాళ మీరు congress మాటలు పట్టుకుంటే రాజేష్ గారు ఇంకింతే సంగతులు. మీరు వాళ్ళ చరిత్ర తీస్తే ఇంకా దాని గురించి ప్రతిదీ మనం అనలైజ్ చేసుకుంటే వెళ్తే అసలు ఈ మాత్రం క్రెడిబిలిటీ ఈ మాత్రం క్రెడిబిలిటీ కూడా ఉండదు వాళ్ళకి, ఈ మాత్రం క్రెడిబిలిటీ కూడా ఉండదు.
మీరైతే చరిత్రలోనే లేరు కదా, ఈ భారతదేశ చరిత్రలోనే మీరు లేరు.
వాళ్ళు అట్లీస్ట్ వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేసే క్రెడిబిలిటీ అన్న కాస్త ఒక అపోజిషన్ పార్టీగానే ఉంది. లా ఇవాళ అవన్నీ మాట్లాడుకుంటే అసలు ఆ క్రెడిబిలిటీ కూడా ఉండదు.
congress
ఇవాళ జేడీఎస్ కోటేస్తే జేడీఎస్ కోటేస్తే బీజేపీ కోటేసినట్టే, J D S is B party of B J P అన్నారు.
ప్రజలు మీ పరిపాలనలో పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతున్నది.
మరి ఏం చేశారు? అవును, ప్రజలు అక్కడ కర్ణాటకలో మీ పరిపాలన చూసి వద్దు అనుకుంటే మళ్ళీ వెళ్ళి ఇవాళ జేడీఎస్తో మీరు పొత్తు పెట్టుకుని వాళ్ళకి వాళ్ళు ఇవాళ సీఎం ఎలా చేశారు?
పెట్రోల్ ధర అంత పెరిగింది.
మీరు మిమ్మల్ని కాదన్నారు, ఒక
అదే అంటున్నారే.
మీరు గోవాలో
అదే
మ్యాండేట్ ఇచ్చారు.
చేసిందే మేము చేసినాము, మీరు
గోవాలో మేమేం చేసాం?
రా
మేఘాలయలో చేసిందే మేము చేసినాము.
గోవాలో మేమేం చేసాం? మేము గఠబంధం చేసుకుని వెళ్ళాం. మీరు మీరు అధ్యక్షుడు was not reachable to your leaders also.
అయ్యో గఠబంధన్ అంటే మీకు తప్పు కదా, గఠబంధన్ తప్పని ఇప్పుడే ఒక పది నిమిషాల ముందు చెప్పారు మీరు.
మీరు గవర్నర్ దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి, ఏ లెటర్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేరా మీరు గవర్నర్కి? కోర్టుకి వెళ్తే కోర్టు మొట్టకాయ వేసింది మీకు, గవర్నర్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదని. ఇంకా ఎందుకండి కృష్ణ గారు మాట్లాడతారు దాని గురించి?
మీ దగ్గర తలనే బలగొట్టింది కర్ణాటకలో గవర్నర్ విషయంలో, దేశం అంతా చూసింది గవర్నర్ విషయంలో మీరు ఏం చేసి మొట్టికాయలు కాదు తల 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 తెగొట్టేసింది అక్కడ మీ గవర్నర్ పరిస్థితి.
అవును, దేశం చూసింది. మేమేమన్నాం? మేమేమో అక్కడ కొనటానికి ప్రయత్నించాం మీకు మళ్ళీ.
మహేష్ గారు
ఇవాళ
బీజేపీ
అయిపోయింది, సమయం అయిపోయింది.
న్యాయ వ్యవస్థ పైన నమ్మకం లేదు congress కి, రాహుల్ గాంధీకి ఎస్పెషల్లీ.
మాట్లాడేటట్టున్నదా రాజేష్ గారు? బీజేపీ మాట్లాడేటట్టున్నదా?
కానీ కర్ణాటకలో ఒక తీర్పు రాగానే మాత్రం సడన్ గా న్యాయ వ్యవస్థ మీద ఆయనకి నమ్మకం ఏర్పడుతుంది. ఇవాళ రాహుల్ గాంధీ గారికి దేశంలో ఉన్న
సీజేని
కానీ
ఏ
వ్యవస్థను ప్రదర్శించడం
కాదు మాధవి గారు,
డెమోక్రటిక్ దీనిపైన కూడా ఆయనకి నమ్మకం లేదు.
కాదు.
మాధవి గారు మీరు చెప్ మాధవి గారు మాధవి గారు మీరు చెప్తున్నారు ఇక్కడ టీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం మేమే అని చెప్పేసి మీరు చెప్తున్నారు.
ఆయన కల్లా ఇటుల మీదే నమ్మకం ఉందేమో.
కానీ ఈ లోపాయికారి ఒప్పందం ఉంది ఇద్దరికి, టీఆర్ఎస్కు బీజేపీకి అనేది ఒక చర్చ జరుగుతుంది.
రాజేష్ గారు రాజేష్ గారు రెండు లిస్టులు కూడా రెండు లిస్టులు కూడా వన్ మినిట్ రెండు లిస్టులు కూడా వన్ మినిట్ అండి.
పదే పదే కేంద్రానికి వెళ్ళి ప్రధాని గారు ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా బీజేపీ నాయకులు రాష్ట్రంలో కొంత అయోమయంలో పడ్డారు, trs విమర్శించేస్తారు.
రాజేష్ గారు రాజేష్ గారు సమయం అయిపోతుందిగా చెప్తున్నా, రెండు జాతీయ పార్టీ లిస్టులు కూడా ఢిల్లీకించి రావాలి.
మాట సమ
ఆ ఢిల్లీ పార్టీలు మాకు వద్దని చెప్పేసి మేము ఏమంటున్నామంటే ఇక్కడ
మీ ఇళ్ళది ఫార్మ్ హౌస్కి వెళ్ళి రావాలి, ఇళ్ళది ఫార్మ్ హౌస్కి వెళ్ళి తీసుకొస్తే
మీ అధిష్టానం కూడా ఢిల్లీలో ఉందని
ఢిల్లీ గులాములు కాదు
ఫార్మ్
చెప్పేసి congress
మనం.
హౌస్లో కూర్చొని
అంటుంది.
ఇక్కడ ఉన్నటువంటి Telangana
ఉన్నారు.
Rakesh గారు,
trs party Telangana Telangana ప్రజలు Telangana ప్రజలు స్వయం నిర్ణయాధికారితో
వీళ్ళు కూడా మా పార్టీలకి వెళ్ళి తీసుకొని బతుకుతున్నారు. మా పార్టీ మా సురేష్ రెడ్డి మా సురేష్ రెడ్డికి ఈ రోజు కూడా
రా మాధవి గారితో మాట్లాడు.
already one nought one nought five సీట్లు డిక్లేర్ చేసినాం.
అవసరం మీకు. మా పార్టీ నుంచి నాయకులు అవసరం మీకు.
ఢిల్లీలోకైతే లిస్టులు రావు,
రైట్
టీఆర్ఎస్లో నాయకులు లేరు,
Telangana కే మా లిస్టు డిక్లేర్ అవుతాయి,
సరే
టీఆర్ఎస్లో నాయకులు లేరు.
Telangana కే లిస్టు అవుతాయి.
కాదు, ఢిల్లీ
ఎందుకు తీసుకున్నారు సురేష్ రెడ్డి గారిని
ఆయనకేమైనా టికెట్ డిక్లేర్
నుంచి
అడగండి.
చేసినామా? ఆయనకేమైనా టికెట్ డిక్లేర్ చేసినామా? మీరు భలే ఉన్నారు, ఒక పెద్ద మనిషి గౌరవించుకుంటున్నాం మేము.
ఢిల్లీ నుంచి లిస్టులు వస్తాయో, ఫామ్ హౌస్ నుంచి లిస్ట్ వస్తుందో, కాదు కాదు, ఢిల్లీ నుంచి లిస్టులు వస్తాయో, ఫామ్ హౌస్ నుంచి లిస్టులు వస్తాయో, ప్రగతి భవన్ నుంచి లిస్టులు వస్తాయో అందరికీ తెలుసు.
రైట్
ఇవాళ రోడ్ల మీద ఇవాళ రోడ్ల మీద
Thank you మా ప్రగతి భవన్ అన్నందుకు.
ఫామ్ హౌస్ అంటుండు
ఎవరు పడుతున్నారో, ఇవాళ రోడ్ల మీద ఎవరు పడుతున్నారో, ఇవాళ ధర్నాలు ఎవరు చేస్తున్నారో,
ఫామ్ హౌస్ లేదండి, మా ఆయన కాన్స్టిట్యున్సీ, అది కాన్స్టిట్యున్సీ.
మన.
ఇవాళ మేయర్ గారు ఎక్కడ ఉన్నారో, ఇవన్నీ మీరు చెప్పండి రాజేష్ గారు.
ఎస్ కా చూస్తూ ఉన్నాం. అవును, మూడు రోజుల నుంచి మీరు మీరు
మేమేడు
ఇవన్నీ సమాధానం
ప్రకటించినప్పటి నుంచి
ఏంది
చెప్పనండి. ఏం మాట్లాడతారు?
మీరు మీరు అభ్యర్థులను ప్రకటించిన తర్వాత మొత్తం రోడ్ల మీద ధర్నాలు, ఆందోళనలు, కొంత మీ అసం అసంతృప్తులు
ఇవాళ వాళ్ళు తీసుకున్న సర్వేలేనే.
ఎవరు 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 చేస్తుర్రు?
చేస్తూ ఉన్నారు కదా, ఎందుకు చేయట్లేదు?
అభ్యర్థులు
ఇక్కడ
కనబడుతుంది
ఆశావారు
సరే అండి, పార్టీ
ఆదిలాబాద్లో చూస్తే రమేష్ రాథోడ్ చేస్తున్నారు.
పత్రికల్లో, మీడియాలో కనబడుతుంది, నీ కళ్ళు కనబడతలేవా?
trs నాయకులు కాదా?
పొలిటికల్ పార్టీలో ప్రజాస్వామ్యం
నీకు కనబడడం లేదా?
ఇదిగోండి, ఇవన్నీ కనపట్లేదా?
ఉంటుంది. పొలిటి
నీకు
ఇవన్నీ
తప్పకుండా అండి. మేము
నీకు కనబ
కనపట్లేదా?
ఏమంటున్నామంటే చూసుకోరు, మీరు అవి
బొంతు రామ్మోహన్ గారు ఏమైపోయారు?
అన్ని
చూసే మీరు
మేయర్
Right right
అవి చూసే సంతోషించండి.
ఎక్కడున్నారు? మేయర్ కనపట్లేదని మా చర్లపల్లి డివిజన్ లో అడుగుతున్నారు.
ఎస్, మాతోటే ఉన్నాడు మేయర్, మాతోటే ఉన్నాడు.
ఆయన అక్కడ కార్పొరేటర్ గా గెలిచారు మేయర్,
అరే
right
అక్కడ కనపట్లేదని అడుగుతున్నారు.
కాదండి, మీరు
మిస్సింగ్ మేయర్ మిస్సింగ్ అని అడుగుతున్నారు.
సుభాష్ రెడ్డి కూడా కార్పొరేటరే, ఆయన కూడా కార్పొరేటర్ అక్కడ.
దానికి సమాధానం చెప్పండి.
నేను
right
Subhash, ఇదిగో ఇదే సుభాష్ రెడ్డి వాళ్ళ మిస్సెస్ కార్పొరేటర్.
ఏమంటున్నా అంటే వన్ మినిట్, ఎవరు
సుభాష్ రెడ్డి గారు కార్పొరేటర్ కాదు,
మిస్సెస్ కార్పొరేటర్, ఆమె ఆయన కార్పొరేటర్ కాదు అని చెప్పేసి మా పార్టీ
right
ఆయన కార్పొరేటర్ కాదు. మీరు సుభాష్ రెడ్డి కార్పొరేటర్ అని ఎలా అంటారు?
మా పార్టీ టికెట్ కూడా మీరే డిక్లేర్ చేస్తారా? మీరే డిక్లేర్ చేస్తారా?
సుభాష్ రెడ్డి కార్పొరేటర్ అని ఎలా అంటారు?
బీజేపీ పార్టీ డిక్లేర్ చేస్తారా?
ఆయన మిస్సెస్ కార్పొరేటర్. ఇవాళ వచ్చింది ఇదే.
సరే అండి, మిస్సెస్ ఆయన వాళ్ళ ఇంట్లోకేంచి.
ఇవాళ అక్కడ ఒక మహిళా కార్పొరేటర్ అయితే మొత్తం పెత్తనం చలాయించేది మొగుళ్ళు.
అరే అంతకుముందు ఆయనే కంటెస్ట్ చేసిండు అక్క.
అందుకనే అనేది ఇవాళ
అక్క
అనే సందర్భం వచ్చి అట్లా అన్నారు.
మహిళల పట్ల చిన్న చూపు అనేది అంటానికి
లేలే,
ఓకే
రీజన్ ఇది.
ఎవరు ఎవరు అంతకుముందు కంటెస్ట్ చేసింది ఎవరు? అక్కడి నుంచి ఆ కాన్స్టిట్యూన్సీ నుంచి ఆ కాన్స్టిట్యూన్సీ కంటెస్ట్ చేసింది ఎవరు?
రైట్ రైట్ బుచ్చిలింగం గారు, అదే మాధవి గారు, కృషాంక్ గారు, రాకేష్ గారు, చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది వాళ్ళ చర్చ. రేపు మరో అంశంతో రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.
భార్యాభర్తల మధ్య సిచ్చు పెడదాం అనుకుంటే బీజేపీ పార్టీ నేనేం చేయను.
చూస్తుండండి hmtv. నమస్తే.